వేల ఏళ్ల మానవ మనుగడకు, చారిత్రక పరిణామానికి చరిత్ర సృష్టించిన అనేక అద్భుతాలు సాక్షిభూతంగా నిలుస్తాయి. చరిత్రను సహేతుకంగా అర్థం చేసుకోవాలంటే చరిత్రలో అనేక ఆధారాలతో ఉన్న పుస్తకాలే కాదు, ఆనాటి పూర్వీకులు వారి జీవన విధానాన్ని కొనసాగించిన విధానాలు, ఆనాటి పాలకులు వారి వారి పాలన కోసం నిర్మించుకున్నటువంటి కోటలు, ఇవన్నీ చరిత్రకు సజీవ సాక్ష్యాలుగా నిలబడతాయి. సాధారణంగా చారిత్రక వారసత్వ సంపదలకు నెలవైనటువంటి ప్రాంతాల్లో తెలంగాణ ప్రాంతంలో అనేక కోటలు మనకు దర్శనమిస్తూనే ఉంటాయి. అందులో చరిత్రలో అంతగా ప్రచారం లేనటువంటి ప్రాంతమే మంచిర్యాల జిల్లా మందమర్రి మండలం బొక్కలగుట్ట గ్రామానికి అత్యంత సమీపంలో ఉన్న నాటి పదమూడవ శతాబ్దానికి సంబంధించిన ఆదివాసీ గోండ్వానా రాజుల పరిపాలన కేంద్రమే గాంధారిఖిల్లా. ప్రకృతి వనరులతో, శత్రు దుర్భేద్యమైన కొండలతో, అత్యంత సహజసిద్ధంగా ఉన్న కొండల మధ్యలో ఆనాటి పాలకులు గోండ్వానా రాజులు ఈ కోట నిర్మాణం చేపట్టి కాకతీయ కాలంలో సామంత రాజులుగా కొనసాగినటువంటి చారిత్రక ఆనవాళ్లు కలిగినటువంటి క్షేత్రమే గాంధారి ఖిల్లాగా నేడు విలసిల్లుతూ ఉంది. చుట్టూ దట్టమైన అరణ్యాలు, ఎత్తైన కొండలు, పెద్ద పెద్ద జలాశయాలు, మొత్తంగా రాజ కుటుంబం సైన్యాన్ని పోషిస్తూనే ఆ రాజ్యాన్ని సుభిక్షం చేయడం కోసం కావలసిన అన్ని రకాల సౌకర్యాలతో ఈ గాంధారిఖిల్లా కోట నిర్మించుకున్నట్టు ఆ కోట నిర్మాణం చూస్తూ ఉంటే మనకు అర్థమవుతుంది. అత్యంత సహజ సిద్ధంగా ఉన్నటువంటి గుట్టలు, రాతి పొరలు ఈ నిర్మాణానికి ఎంతో సహజ ప్రాధాన్యతను ఇచ్చినట్టుగా ఇక్కడ మనం గమనించవచ్చు.
ప్రజల విశ్వాసాలు, ఆనాటి రాజుల యొక్క అభిరుచులు ఇవన్నీ వెరసి కోటలో మిళితమై చూపరులను ఆనందపరిచే విధంగా కోట నిర్మాణం సాగటం ఆద్యాంతం మనల్ని ఆనందింపజేస్తుంది. ముఖ్యంగా విద్యార్థులతో క్షేత్ర పర్యటనలు అంటే కేవలం రకరకాల ప్రాంతాలకు వెళ్ళడమే కాదు, నాటి చారిత్రక వారసత్వ సంపదలను వెలికి తీసేటటువంటి ఒక గొప్ప అనుభూతిని భవిష్యత్తు పురావస్తు శాస్త్రవేత్తలుగా బాలలకు అందించేటటువంటి దాంట్లో భాగంగానే మా మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల ఫిల్టర్ బెడ్ విద్యార్థులు అత్యంత శత్రు దుర్భేద్యంగా ఉన్నటువంటి కొండ ప్రాంతాన్ని చూడడానికి, గాంధారిఖిల్లా కోట చరిత్రను తెలుసుకోవడానికి వెళ్ళటం జరిగింది. వెళ్ళే మార్గం అంతా ఎత్తైన కొండలతో, సొగసైన అడవులతో, విశాలమైనటువంటి కరకు రాతితో పూర్తిగా ఆద్యంతం ఆహ్లాదకరంగా కనిపించటం జరిగింది. పిల్లలు అత్యంత సుకుమారంగా పెరిగినటువంటి కాలరేస్ పిల్లలు ఇప్పుడు ఈ కొండపై నడవటం చూస్తూ ఉంటే తడబడుతూ నడుస్తున్నట్టు కనబడతా ఉంది. ఎందుకంటే కొండలు ఎక్కడం అంటే మామూలు విషయం ఏం కాదు. పట్టు తప్పి పడితే మొత్తంగా అత్యంత లోతైన లోయల్లో పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి అడుగడుగునా అత్యంత జాగ్రత్త తీసుకొని మరి కోట ద్వారం పై భాగానికి పిల్లలు ట్రెక్కింగ్ చేయడం జరిగింది. అక్కడి నుంచి చూస్తే చుట్టూతా కొండలు, గుట్టలు, గోదావరి నదీ తీరం, మంచిర్యాల పట్టణం, మందమర్రి, బొక్కలగుట్ట తదితర ప్రాంతాలన్నీ మనకు చుట్టూతా కనబడుతూనే ఉంటాయి. అవి చూస్తుంటే ఆనాటి రాజులు ఏ విధంగా ఈ కోటను నిర్మించుకున్నారో మనకు అర్థమవుతుంది. కోట మొదట ప్రధాన ద్వారం నుంచి, ప్రధాన ద్వారాన్ని రక్షిస్తున్నటువంటి గాంధారి మైసమ్మ దగ్గర నుంచి మొదలుకొంటే ముఖద్వారం, అక్కడి నుండి అనేక రకాలైనటువంటి ఏనుగుల చిత్రాలు, తర్వాత కోట ప్రధాన ద్వారం దగ్గర గాంధారి మైసమ్మ యొక్క చిత్రము, దానికి సంబంధించి ప్రధానంగా ఆనాటి ఆదివాసీలు, ఆదివాసీ రాజులు వాళ్ళ యొక్క చరిత్రను ప్రతిబింబించేలా, వాళ్ళ విశ్వాసాలను ప్రతిబింబించుకునే విధంగా ఆ కోట కాపరిగా మరి ఆ కా నిత్యం కాపలా చేస్తున్నటువంటి విధంగా విశ్వాసాన్ని కూడా ఆ రోజు నిర్మించుకోవడం జరిగింది. మీరు చూస్తున్నది ఆనాటి శాసనానికి సంబంధించింది. ఆ శాసనం మీద రాసి ఉన్నటువంటి అంశాలను పెద్దిరాజు అనంతర రాజు అయినటువంటి రవినాయకునికి ఈ కోట మరి అంకితం ఇచ్చినట్టుగా ఈ శాసనంలో, రాతి శాసనంలో మనకు కనబడటం జరుగుతూ ఉంటుంది. ప్రధాన ద్వారం నుంచి ప్రయాణం కొనసాగిస్తే మరింత శత్రు దుర్భేద్యంగా మరింత ఎత్తైన కొండ ఎక్కవలసి ఉంటుంది. అది కొంత ఇబ్బందికి గురిచేసే అంశమే, కానీ వెళుతున్నంత కాలం పిల్లలు అత్యంత జాగ్రత్తగా అడుగులు వేస్తూనే మరీ ఆనందానికి లోను కావడానికి ఒక వేదిక ఇక్కడ కనబడతా ఉంటుంది. ఇలా ప్రధాన ద్వారం నుంచి పైకెక్కుతూ ఆనాటి ఆదివాసీల యొక్క నమ్మకం, ముఖ్యంగా ఆదివాసీలు ప్రకృతి ప్రేమికులు. ఈ ప్రకృతి ప్రేమకు చిహ్నంగా ప్రకృతిలో ఉన్న ప్రతి వస్తువును వారు ప్రకృతి విధంగా వచ్చేటటువంటి ప్రతి జీవిని వారు తమ దేవతగా కొలవటం జరుగుతుంది. అడవులు, కొండలు వాళ్ళ దేవతలుగా ఎల్లప్పుడూ కొలుస్తూనే ఉంటారు. ఇక్కడ మనం చూస్తున్నది వారికి అత్యంత ఇష్టమైన సప్త శిరస్సు నాగదేవత విగ్రహం కొలువుగా తీరినటువంటి ఈ గుడిని మనం చూస్తూ ఉన్నాం. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఒక కొండను ఆనాటి శిల్పులు తొలుచుకుంటూ వెళ్ళి అదే కొండను ఎత్తుతున్నట్టుగా ఒక నాగ సర్పాన్ని, ఏడు తలలు ఉన్నటువంటి నాగ సర్పాన్ని చిత్రించడం అనేది ఒక అద్భుతమైన అంశం. లోపల ఆర్కిటెక్ట్ చూస్తూ ఉంటే ఆనాటి శిల్పకళ ప్రతిభ అంతా కూడా చాలా ముగ్ధ మనోహరంగా మనకు కనబడటం జరుగుతూ ఉంటుంది. ఆనాడు ఆ ప్రజలు వాళ్ళ విశ్వాసాలను గౌరవిస్తూ ఆ శిల్పులు నిర్మించినటువంటి అంశాలను మనం చూస్తూ ఉంటే రెండు కళ్ళు చాలవు అన్నట్టుగా కనబడుతూ ఉంటుంది. ముఖ్యంగా పిల్లలు రేపటి తరానికి, రేపటి వారసత్వ సంపదకు వారసులు కాబట్టి వారికి చరిత్ర ఆనవాళ్ళు తెలియాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని ఆ ప్రయాణంలో భాగంగానే ఇక్కడ ఈ గాంధారిఖిల్లా క్షేత్ర సందర్శన చేయటం జరిగింది. ఈ ప్రయాణం ప్రారంభిస్తే మరింత దూరంలో కొండపైన మూడు బావులు సమతుల బావులుగా మూడు వందల అరవై ఐదు రోజులు నీటిని కలిగి ఉండడం, ఆ నీటిని ఆనాటి రాజుల యొక్క గజదళానికి వాడుకోవడం అనేది ఒక చారిత్రక ఆనవాళ్ళుగా మనం గమనించవచ్చును. కోట దిగిన తర్వాత కోటకు ఆనుకొని ఉన్నటువంటి ఒక పెద్ద జలాశయం ఆనాటి ప్రజల యొక్క వ్యవసాయ అవసరాలు తీర్చడమే కాక కోటలో నివసించేటటువంటి సైనికులు మరియు రాజులకు సంబంధించినటువంటి అవసరాలను తీర్చే విధంగా ఈ జలాశయం పనిచేయటం జరిగింది. అంతేకాక అనేక వనమూలికలకు ఆనవాళ్ళుగా ఇది కోట కోటపై ఉన్నటువంటి వన సంపద, వృక్ష సంపద చూపర్లను ఆకట్టుకోవటం జరుగుతుంది. అనేక పెద్ద పెద్ద రాజ్యాలకు ధీటుగా నిర్మించబడ్డటువంటి ఈ కోట నిర్మాణం, ఈ కోట యొక్క రక్షక వ్యవస్థ మనం గమనిస్తూ ఉంటే మొత్తంగా చాలా అద్భుతమైనటువంటి కేంద్రంగానే ఇది విరాజిల్లడం జరుగుతూ ఉంటుంది. చరిత్ర కనుమరుగైనటువంటి అనేక సందర్భాల్లో తలెత్తుకొని నిలిచే విధంగానే ఈ గాంధారిఖిల్లా కోట నిలబడి ఆనాటి చారిత్రక ఆనవాళ్లకు ఒక నిదర్శనంగా మన ముందు కనబడుతూ ఉంటుంది. ఇప్పటికైనా ప్రభుత్వం ఇంకా మరిన్ని అభివృద్ధి చర్యలు చేపట్టి ప్రజలందరికీ ఆనాటి చరిత్రను అందుబాటులోకి తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇప్పటికీ ఆనాటి ఆదివాసీ ప్రజల వారసత్వంగా కొనసాగుతున్న ఆదివాసులు ప్రతి సంవత్సరం ఇక్కడ గాంధారిఖిల్లా జాతరను జరుపుకోవడమే కాకుండా వారికి ఇష్టమైనటువంటి విశ్వాసాలుగా ఉన్నటువంటి దేవతామూర్తులకు వాళ్ళ విశ్వాసాలకు తగ్గట్టుగా వారిని కొలవడం అనేది ఈ గాంధారి క్షేత్రంలో, గాంధారిఖిల్లా కోటలో జరుగుతూనే ఉంటాయి. ఈ కోట చరిత్ర సజీవ సాక్ష్యాలను వీక్షించిన మా పిల్లలు ఎంతో ఆనందంగా, ఆహ్లాదంగా ఈ రోజంతా గడపడానికి సహకరించిన మా పాఠశాల తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, సో మీరంతా కూడా ఈ క్షేత్రాన్ని తెలుసుకోవడానికి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటూ మీ భీంపుత్ర శ్రీనివాస్ జల.